మాసాల్లోకెల్లా పవిత్రమైన మాసం కార్తీకం. ఈ మాసంలో ఎక్కడ చూసినా శివకేశవులు కలిసి ఉంటారు. చిన్న నీటిగుంట కనపడినా చాలు, అందులో కూడా వీరు ఉంటారు. ఈ మాసంలో చేసే దీపం, దానం, హోమం, వ్రతాలకు అంతులేని ప్రాముఖ్యత ఉంది. ప్రతిదానికి 1000 రెట్ల ఫలితం ఉంటుంది. కార్తీక మాసంలో దేవతలంతా భూమి మీదకు వచ్చి ఈ నెలరోజు వారు కూడా భగవంతుణ్ణి పూజిస్తారు. ఈ క్రమంలోనే కొన్ని పరిహారాలు పాటిస్తే జీవితంలోని అన్ని సమస్యల నుంచి బయటపడవచ్చని పండితులు తెలియజేస్తున్నారు. కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు విశేష ప్రాధాన్యం ఉంటుంది. ఈ నెల 30వ తేదీన amavasya తిథి వచ్చింది. శనివారం తెల్లవారుజామున 3:00 గంటల నుంచి ఆదివారం ఉదయం వరకు ఉంది. అయితే అమావాస్యను మనం శనివారమే జరుపుకుంటామని పండితులు తెలియజేస్తున్నారు. శనివారం రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే జీవితానికి తిరుగుండదని, విపరీతమైన లాభాలు కలుగుతాయని చెబుతున్నారు. amavasya రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి శుభ్రంగా స్నానం చేయాలి. తర్వాత బొట్టు పెట్టుకుని ఆలయానికి వెళ్లి దీపం వెలిగించాలి. దేవాలయానికి ముందు ఎదురుగా ఉండే ధ్వజస్తంభం దగ్గర ఎవరైతే దీపం వెలిగిస్తారో వారికి డబ్బులకు కొదవే ఉండదు. amavasya రోజు తల్లిదండ్రులు మరణించి ఉంటే వారికి పిండ ప్రదానాలు చేయాలి. amavasya రోజున మనం చేసే ప్రతి పూజకు, వెలిగించే దీపానికి, వ్రతానికి 1000 రెట్ల ఫలితాన్ని భగవంతుడు ఇస్తాడు. నల్ల కుక్కలకు, కాకులకు, పేదలకు, మూగజీవాలకు అన్నదానం చేయాలి. ఇలా చేయడం వల్ల మనకు ధనలాభంతో పాటు ఎప్పటినుంచో కలలు కంటున్న సొంతింటి కల కూడా నెరవేరుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. 54 సంవత్సరాల తర్వాత శనివారం రోజు amavasya వచ్చింది. అదే రోజు శుక్రుడు, శని గ్రహాలు ఒకే సరళరేఖ మీదకు వస్తారు. దీనివల్లే ఈ రోజుకు అత్యంత ప్రాముఖ్యత ఏర్పడింది.